So hi friends, this is Doctor Shravan Kumar. So ఈ వీడియోలో మనం మనం కామన్గా ట్యాబ్లెట్స్ మీద సిఆర్ ఎస్ఆర్ అనేది ఇట్లా అక్షరాలు చూస్తూ ఉంటాం. ఈ సిఆర్ ఎస్ఆర్ అంటే ఏంటి అనేది, దానివల్ల ఉపయోగం ఏమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ట్యాబ్లెట్స్ మీద సిఆర్ సిఆర్ అంటే కంట్రోల్డ్ రిలీజ్ అని అర్థం, ఎస్ఆర్ అంటే సస్టైన్డ్ రిలీజ్ అని అర్థం. ఈ ట్యాబ్లెట్స్ మీద సిఆర్ ఎస్ఆర్ అని ఎందుకు పెడతారంటే, ఈ ట్యాబ్లెట్స్ ఇట్లా సిఆర్ఎస్ఆర్ వల్ల మెయిన్ ఉపయోగం ఏమిటంటే వీటి యొక్క లాంగ్ లైఫ్ అనేది ఎక్కువ, డ్యూరేషన్ అనేది ఎక్కువసేపు పనిచేస్తుంది. ఏ ట్యాబ్లెట్స్ ఏ ట్యాబ్లెట్స్కి అయితే టీ ఆఫ్ ఆఫ్ అంటాం, ఎలిమినేషన్ టీ ఆఫ్ ఆఫ్ అంటే అది ఎంతసేపు పనిచేస్తుంది అనేది దాన్ని బట్టి లెస్ దెన్ టీ ఆఫ్ అనేది less than or equal to four hours ఉంటే ఆ ట్యాబ్లెట్స్కి ఎస్ఆర్ సిఆర్లా తయారు చేస్తారు. అప్పుడు ఈ ట్యాబ్లెట్స్ అనేది లాంగ్ డ్యూరేషన్ అనేది పనిచేస్తుంది. ఈ సిఆర్ఎస్ఆర్ మరి ఎలా పనిచేస్తుంది, ఇది ఎక్కువసేపు ఎలా పనిచేస్తుంది అంటే వీటి మీద కోటింగ్ అనేది ఉంటుంది, ఒక మెంబ్రెయిన్ కోటింగ్ అని ఉంటుంది. ఈ కంట్రోల్ ఈ సిఆర్ ట్యాబ్లెట్స్లో ఏమవుతుందంటే ఈ మెంబ్రెయిన్కు ఈ టై క్యాప్సూల్కు మనకు మెంబ్రెయిన్ అనేది ఉంటుంది. ఈ మెంబ్రెయిన్స్ మీద చిన్న చిన్న పోర్స్ అనేటివి ఉంటాయి. ఈ పోర్స్ వల్ల ఏమవుతుంది, మనం ఆ ట్యాబ్లెట్ వేసుకున్నాక ఆ పోర్స్ నుండి డ్రగ్ అనేది స్లో స్లోగా రిలీజ్ అవుతుంది. సో అట్లా చాలాసేపు లాంగర్ డ్యూరేషన్ అనేది ఉంటుంది. అదే ఎస్ఆర్ సస్టైన్డ్ రిలీజ్ ట్యాబ్లెట్స్లో అయితే ఈ ట్యాబ్లెట్స్ మీద మనకు ఒక మెంబ్రెయిన్ కోటింగ్ అనేది ఉంటుంది. ఆ మెంబ్రెయిన్ అనేది మెల్లమెల్లగా డీకంపోజ్ అవుతుంది. స్లో స్లోగా డైజెస్ట్ అవ్వడం వల్ల డ్రగ్ అనేది స్లోగా రిలీజ్ అవుతుంది. సో ఆ విధంగా డ్రగ్ అనేది చాలాసేపు రిలీజ్ అయితే చాలాసేపు యాక్షన్ అనేది ఉంటుంది. దాని విధంగా మనకు డ్యూరేషన్ ఆఫ్ యాక్షన్ అనేది చాలాసేపు ఉంటుంది. ఈ విధంగా ఎస్ఆర్సిఆర్ ట్యాబ్లెట్స్ అనేది లాంగర్ డ్యూరేషన్ పనిచేయడానికి చాలా కామన్గా తయారు చేస్తూ ఉంటారు ఫార్మాస్యూటికల్ కంపెనీస్ వాళ్ళు. వీటి వల్ల ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే పేషెంట్స్ ఊరికే వేసుకోని అవసరం లేదు. కొంతమంది టూ త్రీ టైమ్స్ వేసుకోవాల్సి ఉంటుంది, కానీ మర్చిపోతూ ఉంటారు. సో ఇట్లా మనకు ఒకటేసారి సిఆర్ఎస్ఆర్ ట్యాబ్లెట్స్ వల్ల ఒకటేసారి వేసుకోవడం వల్ల మనకు ఊరికే వేసుకో పేషెంట్ కంప్లైంట్స్ అనేది గుడ్ ఉంటుంది. సో ఒక్కసారి వేసుకుంటే ట్యాబ్లెట్ ఒక్కసారి వేసుకుంటే సరిపోతుంది.